శ్రీమాత్రే నమః. అంతర్వాణి. మనకు ఏది ఆనందం కలిగిస్తుందో అది ఎదుటివారికి అందించడం మన కర్తవ్యం. అదే పరమానందం, పరమపద సోపానం. జయ గురుదేవ్. ఈనాటి లలిత గేయం. మన మంచి పనులే మనకు శ్రీరామ రక్ష, మన మంచి పనులే మనకు శ్రీరామ రక్ష, మనకు శ్రీరామ రక్ష. మనసును బుద్ధితో అనుసంధానము చేసి, మనసును బుద్ధితో అనుసంధానము చేసి మనము చేయు పనులే క్షేమము, మనము చేయు పనులే క్షేమము, అందరికీ క్షేమము, అందరికీ క్షేమము. మన మంచి పనులే మనకు శ్రీరామ రక్ష, మనకు శ్రీరామ రక్ష. సదాలోచనతో సర్వాంతర్యామి స్మరణతో, సదాలోచనతో సర్వాంతర్యామి స్మరణతో చేయు పనులే క్షేమము, చేయు పనులే క్షేమము, అందరికీ క్షేమము, అందరికీ క్షేమము. మన మంచి పనులే మనకు శ్రీరామ రక్ష, మనకు శ్రీరామ రక్ష. మన మంచి నడతతో మాట తీరుతో, మన మంచి నడతతో మాట తీరుతో చేయు కృత్యములే, చేయు కృత్యములే క్షేమము, అందరికీ క్షేమము, క్షేమము, అందరికీ క్షేమము. మన మంచి పనులే మనకు శ్రీరామ రక్ష, మనకు శ్రీరామ రక్ష. మన హితమును లోకహితముగా, మన హితమును లోకహితముగా మార్చి, లోకహితమును మన మతముగా మార్చుకుంటే, లోకహితమును మన హితముగా మార్చుకుంటే, లోకహితమును మన మతముగా మార్చుకుంటే అదే సర్వజనహితము, సర్వప్రాణహితము, అదే సర్వజనహితము, సర్వప్రాణహితము. అదే అందరికీ దివ్యానంద భరితము, అదే అందరికీ దివ్యానంద భరితము, అందరికీ దివ్యానంద భరితము. మన మంచి పనులే మనకు శ్రీరామ రక్ష, మనకు శ్రీరామ రక్ష, మనకు శ్రీరామ రక్ష. జయ గురుదేవ్. రచనాగానం సాయి మణిప్రియ.